కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ,
జిందాబాద్. జగ్గారెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. జగ్గారెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ. గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జగ్గారెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ Vote for vote for.
జిందాబాద్. Congress, Congress. ఇందులో దర్గా ఆడ మాట్లాడతాను.
అభ్యర్థికి మద్దతుగా ఈరోజు 16 వార్డ్, 15 వార్డులో ప్రచారం చేయడం జరుగుతుంది. మన కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపేయాలని కోరుతా ఉన్నాం.
వాళ్ళ ఇంటింటి డోర్ టు డోర్ ప్రచారం జరిగిందండి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మంచి స్పందన ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్కి మద్దతుగా ఉన్నారు. ఎందుకంటే ఫ్రీ కరెంట్తోని, ఉచిత బస్సుతోని, మన పథకాలు అందరితోని అన్నిటితోని కూడా చాలా సంతోషంగా ఉన్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే మేము ఇంటింటి వెళ్తున్నాం కూడా. ఈరోజు పొద్దున 6 గంటల నుంచి స్టార్ట్ చేసినాం. ఈరోజు ఇప్పుడు 9 అయిపోయిండొచ్చు. చాలా మంచిగా అందరు మా కార్యకర్తలు అందరం కూడా మంచిగా వర్క్ చేస్తున్నామండి.
స్పందన దొరుకుతుంది.
అయితే ఇక తప్పకుండా నీలం మధుకి మేము ఓటేసి చేతి గుర్తు గెలిపి.
చేతి గుర్తు.
జగ్గన్న ఆదేశాల మేరకు రాజంపేటలో ప్రతి ఇంటింటికి కరపత్రము 5 స్కీమ్స్ ఏమున్నాయో, 6 స్కీమ్స్ ఏమున్నాయో అవి ప్రతి ఇంటికి చేర్చమని మా జగ్గన్న చెప్పడం జరిగింది. మా సీనియర్ లీడర్లు అందరు కలిసి మేము ఇప్పుడు ఈరోజు రాజంపేట మొత్తం తిరుగుతున్నాము. ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ చేసే అభివృద్ధి, మళ్ళీ గవర్నమెంట్ వచ్చినాక, సెంట్రల్ గవర్నమెంట్ వచ్చినాక వచ్చే స్కీమ్స్ అన్నీ ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి మా జగ్గన్న నాయకత్వంలో మేము ఇంటింటికి ప్రతి పత్రిక పాంప్లెట్ ఇవ్వడం జరుగుతున్నది. జగ్గన్న నాయకత్వం చేతి గుర్తుకే.
పార్లమెంట్ ఎలక్షన్స్ మరి 2-3 రోజులలో ఉన్నాయి కాబట్టి సంగారెడ్డి నియోజకవర్గంలో జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు 15, 16, 18 వార్డులో మేము సంయుక్తంగా వారం రోజుల నుంచి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ముఖ్యముడిగా వాళ్ళ సంకల్పం నీలం మధు గారు గెలవాలి, జగ్గారెడ్డి గారికి బహుమతిగా నీలం మధు గెలుపుని ఇవ్వాలనేసి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి హయాంలో ప్రవేశపెట్టిన 6 పథకాలు, బస్సు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఫ్రీ కరెంటు కానీ, గ్యాస్ కానీ ప్రతి ఒక్కరు కూడా అమలు అవుతుంది. మరి ఎలక్షన్ తర్వాత ఇంకా మిగతా పథకాలు కూడా ప్రజల ముంగిట్లో కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. మేము కార్యకర్తలం కూడా ఇప్పుడు ఎంత కష్టపడుతున్నామో రేపు పథకాలు ప్రతి ఇంటికి చేరేలాగా మేము కష్టపడి ప్రతి ఇంటికి కూడా పథకాలు, కాంగ్రెస్ పథకాలు తీసుకెళ్తాము. ప్రజలు కూడా ఆశిస్తున్నారు. ప్రజలు కూడా అందరూ కూడా ఏకకంఠంతో చెప్తున్నాము, ఈ జగ్గారెడ్డి గారికి భారీ మెజార్టీ సంగారెడ్డి నియోజకవర్గంలో 30,000 మెజార్టీ నీలం మధు గారికి ఇచ్చి వారి రుణం తీర్చుకుందాం. గతంలో పొరపాటు చేసిన తప్పును సరిదిద్దుకునే ప్రయత్నంలో సంగారెడ్డి ప్రజలందరూ కూడా ఉన్నారు. మెదక్ పార్లమెంటు నియోజకవర్గం వచ్చేసి 1,00,000 పైచిలుకు ఓట్లతో నీలం మధు గారి గెలుపు ఖాయం అనేసి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఓటేసి నీలం మధు గారిని గెలిపించాలని ప్రార్థిస్తున్నాము. రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రతి గడప గడపకు కూడా కాంగ్రెస్ పథకాలు చేరుతాయి. ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.